మీరు ఎవరు అని అడిగినప్పుడు ఆయన చాలాసేపు ఆలోచించి నేను క్రీస్తువాడను అని చెప్పేవాడంట. అయితే వాళ్ళు అడిగేవారు ఇంకో క్వశ్చన్, క్రీస్తువాడు అంటే ఎవరు అని. క్రీస్తువాడు అంటే క్రీస్తుని ఫాలో చేసేవాడు, క్రీస్తుని నమ్మేవాడు అని ఆయన చెప్పినటువంటి మాటల ఆధారంగా రచించినటువంటి కీర్తన 360వ కీర్తన. యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగములోపల. ప్రతి చరణంలో కూడా ముందుగా క్రైస్తవుడు అంటే ఎలా ఉంటాడు, ఇలాంటి వాడే క్రైస్తవుడు అని మొదటిగా ఒక క్వశ్చన్, దానికి ఒక జవాబుగా మనము ఆ చరణాలలో చూస్తూ ఉన్నాం.
యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగము లోపల. యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగము లోపల.
క్రైస్తవుని లక్షణాలు ఎలా ఉండాలి అనేది ఈ కీర్తన మనకు చూపిస్తూ ఉంది.
వాసిగా ప్రభు యేసుదాసులే పరమునందు నివాసులగుదురు. యేసుక్రీస్తు మతస్థుడనగా నెరిగి మనుడి జగము లోపల.